దశావతారం డార్విన్ సిద్ధాంతం, అభివృద్ధి ప్రయాణం. జీవితం నీటిలో మొదలైంది అని డార్విన్ చెప్పాడు. అలాగే హిందూ పురాణాలలో మత్స్య అవతారం, విష్ణు చేప రూపంలో జీవితం సముద్రంలో మొదలవుతుంది. ఇది జీవావశేషాలను రక్షించడమే కాకుండా నాశనాన్ని అరికడుతుంది. తర్వాత కూర్మ అవతారం వస్తుంది. కూర్మం నీటిలో మరియు భూమిపైనే జీవించగలిగే స్థితిని సూచిస్తుంది. డార్విన్ సిద్ధాంతంలో ఈ స్థితిని ద్విభాషా జీవులు అని వర్ణించవచ్చు. కూర్మ అవతారం జీవుల అభివృద్ధిలో కీలకమైన దశ. తర్వాత వరాహ అవతారం. వరాహ బోరు రూపంలో భూమిని సముద్రం నుండి ఎత్తిపోతాడు. ఇది భూమిపై జీవుల స్థిరీకరణకు సంబంధించిన ప్రతీక. డార్విన్ సిద్ధాంతం ప్రకారం భూమిపై జీవులు ప్రాథమికంగా స్థిరపడే దశ ఇది మరియు వరాహ అవతారం జీవాల శక్తిని, ధైర్యాన్ని సూచిస్తుంది. నరసింహ అవతారం మానవ జంతువుల మధ్య దశను ప్రతిబింబిస్తుంది. ఈ అవతారం ద్వారా నరసింహం జీవుల మధ్య బలమైన సంబంధాన్ని చూపించి డార్విన్ చెప్పిన మధ్యంతర రూపాలు గురించి మనకు అవగాహన కలిగిస్తుంది. వామన అవతారం మొదటి మానవ రూపాన్ని సూచిస్తుంది. ఈ అవతారం ద్వారా మనుషుల చిత్తశుద్ధి, తెలివితేటలు మరియు విశాలమైన దృష్టిని అర్థం చేసుకోవచ్చు. వామన గర్వాన్ని చీల్చి మేధస్సుతో విజయం సాధించడాన్ని సూచిస్తాడు. పరశురామ అవతారం శక్తివంతమైన యోధుడు, ఆయుధాల అవసరాన్ని, మనుషుల అభివృద్ధిలో సాధించిన ఉత్పత్తిని చూపిస్తుంది. ఈ దశలో మానవులు సాంకేతికతను ఉపయోగించి తమ జీవనశైలిని పెంచుకున్నారు. రామ అవతారం ఆదర్శ మనిషి. అతని జీవితం మనకిచ్చే పాఠం ధర్మాన్ని పాటించడం, నైతికత మరియు శక్తిని సమన్వయంగా పాటించడం. కృష్ణ అవతారం జ్ఞానం మరియు తత్వశాస్త్రం నేర్పే దేవుడు. కృష్ణ అవతారం మానవులు అభివృద్ధి చెందిన తర్వాత విశాలమైన అవగాహన, జ్ఞానం మరియు ఆత్మతత్వాన్ని పెంచిన దశను సూచిస్తుంది. బుద్ధ అవతారం ఆధ్యాత్మిక అభివృద్ధి, శాంతి, దయ మరియు మనస్సు యొక్క లోతులో ఉన్న స్థితి. ఇది మనం లోతైన ఆత్మజ్ఞానాన్ని పొందిన దశను సూచిస్తుంది. కల్కి అవతారం భవిష్యత్తులో సమతుల్యతను పునరుద్ధరించడాన్ని సూచిస్తుంది. ఇది అభివృద్ధి యొక్క నిరంతర ప్రయాణాన్ని మరియు సమాజంలో సమతుల్యత అవసరాన్ని తెలియజేస్తుంది. దశావతారం మరియు డార్విన్ సిద్ధాంతం, ఈ రెండు దృక్కోణాలు జీవితం మరియు అభివృద్ధి గురించి శాశ్వతమైన అవగాహనను ఇస్తాయి.